idtv మన ఉనికి మన వాణి.
నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తుర్క చెరువు, శ్రీరాంకుంట చెరువులను quthbullapur అభివృద్ధి ప్రదాత హ్యాట్రిక్ MLA kp Vivekanand మాజీ కార్పొరేటర్లు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా MLA kp Vivekanand మాట్లాడుతూ చెరువుల పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, చెరువుల పరిరక్షణతో సమీప కాలనీ వాసులకు ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు పర్యావరణ పరిరక్షణ చెందుతుందన్నారు. గత 10 ఏళ్ల కాలంలో మిషన్ కాకతీయ పథకం కింద నియోజకవర్గ పరిధిలోని అనేక చెరువులను అభివృద్ధి చేశారని, రానున్న రోజుల్లో కూడా నియోజకవర్గ పరిధిలోని అన్ని చెరువులను అభివృద్ధి చేస్తారని అన్నారు. అంతకుముందు స్థానికంగా గల హనుమాన్ దేవాలయంలో ఆంజనేయ స్వామికి, కనకమేడాలమ్మ దేవాలయంలో అమ్మవారికి ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు Nizampet municipal commissioner Sabir Ali, manager Jayaraj, Pavan, AE Praveen, మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, మాజీ కార్పొరేటర్లు జ్యోతి నరసింహారెడ్డి, బొర్రాదేవి, చందు ముదిరాజ్, పెద్దిరెడ్డి సుజాత, బాలాజీ నాయక్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రంగరాయ ప్రసాద్, మాజీ కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సలీం, చంద్రగిరి జ్యోతి సతీష్, ఉపాధ్యక్షులు అజయ్ చౌదరి, 29వ డివిజన్ అధ్యక్షులు నరసింహారాజు, నాయకులు సాంబశివరెడ్డి, సీనియర్ నాయకులు ఎస్కే ఖాన్, స్వామి దశరథ్, జశ్వంత్, ముత్యాలు, భిక్షపతి, మేకల మధుసూదన్, సండ్ర వెంకటేష్, ప్రదీప్, అజయ్ చౌదరి, దూసకాంటి వెంకటేష్, విష్ణు, ఎన్ఎంసీ మహిళా అధ్యక్షురాలు అర్పితా ప్రకాష్, మహిళా నాయకులు కృష్ణమంజరి, లత, బాచుపల్లి డివిజన్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు నవీన్ తదితరులు పాల్గొన్నారు.